దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యాకోబు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వాక్యము నేను చదువుతాను చూడండి. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయ్యున్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ప్రియులరా, యాకోబు పత్రికకారుడు సంఘాన్ని ఉద్దేశించి సంఘములో ఎవరికైనా శ్రమ కలిగినప్పుడు వాడు ప్రార్థన చెయ్యాలి అన్నాడు. ఇక్కడ 4 విషయాలు చెబుతా ఉన్నాడు. శ్రమ సంభవించినప్పుడు ఏం చేయాలి, అదేవిధంగా రోగం వచ్చినప్పుడు ఏం చేయాలి, సంతోషం కలిగినప్పుడు ఏం చేయాలి, అదేవిధంగా క్షమాపణ అంటే పాపం చేస్తే పాప క్షమాపణ పొందాలంటే ఏం చేయాలి. ఈ 4 విషయాలు ఇక్కడ సంఘాన్ని ఉద్దేశించి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మొదటిది, శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయాలి. విశ్వాసైనా దేవుని పరిచర్య చేస్తున్నటువంటి సేవకులైనా శ్రమ వచ్చినప్పుడు ముందుగా దేవుని సన్నిధిలో విచారణ చేయాలి. దేవుని దగ్గర ముందుగా మొరపెట్టాలి. శ్రమ తొలగించు ప్రభువా, ఈ శ్రమలో తాళలేకపోతున్నాను అని దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టాలని ఇక్కడ పత్రికకారుడు చెబుతూ ఉన్నాడు. అంటే శ్రమ సంభవించగానే మనం ఏం చేస్తామంటే అటుగా ఇటుగా పరుగెత్తుతూ ఉంటాం. శ్రమలో తిన్నగా దేవుని సన్నిధిలో కూర్చొని ఈ శ్రమ దేని కొరకు వచ్చింది, నన్ను ఆత్మీయంగా హెచ్చించడానికి వచ్చిందా, లేదా నేను చేసిన తప్పును బట్టి వచ్చిందా, లేదా నేను చేసినటువంటి తప్పుడు నిర్ణయాన్ని బట్టి నా మార్గంలో ఎంతటి శ్రమ వచ్చిందా, నా బ్రతుకులో ఎంత శ్రమ వచ్చిందా అని అతను పరిశీలన చేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన. అప్పుడు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. శ్రమను తీసివేయడానికి దేవుని దగ్గర కృప ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి శ్రమ అది మంచి చేసినా రావచ్చు, మనం చెడు చేసినా కొన్నిసార్లు మనకు రావచ్చు శ్రమ. మనకు తెలుసు, పేతురు గారు సువార్త ప్రకటిస్తున్నందుకు, రోగులను స్వస్థపరుస్తున్నందుకు ఆయన తీసుకెళ్ళి జైల్లో వేశారు. జైల్లో వేస్తే ఆయన జైల్లో ఉండి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. కానీ ఆయనకు వచ్చిన శ్రమను బట్టి సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసింది. వారు ఏమని ప్రార్థన చేశారంటే, మా సేవకుడు జైల్లో ఉన్నాడు ప్రభువా, చేసిన తప్పేమీ లేదు, కేవలం సువార్త ప్రకటిస్తున్నందుకు, దయ్యాలను వెళ్ళగొడుతున్నందుకు ఆయన తీసుకెళ్లి జైల్లో వేశారు ప్రభువా, విడిపించని ఆల్ నైట్ ప్రేయరు చేస్తూ ఉన్నారు, రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు పేతురు శ్రమను చూచి, పేతురు యొక్క ఆ ఉద్దేశాన్ని గమనించిన దేవుడు దేని కొరకు జైల్లో ఉన్నాడు అతను అని ఒక దూతను పంపించి జైల్లో నుంచి విడిపించుకొచ్చినట్టుగా మనం చూస్తాం. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసింది. పేతురు గారు శ్రమలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. అలాంటిదే పౌలు శీల జీవితంలో కూడా జరిగింది. పౌలు శీల కూడా దేవుని సువార్తను ప్రకటిస్తున్నందుకే, అదేవిధంగా మంచి మాటలు చెబుతున్నందుకే, రాజ్య సువార్తను ప్రకటిస్తున్నందుకే, సిలువ సువార్త అనేకులకు ప్రకటిస్తూ అనేకులను ప్రభులోనికి నడిపిస్తున్నందుకే వారిని కూడా జైల్లో వేశారు. అక్కడ వారు కూడా దేవునికి ప్రార్థన చేశారు. ఆ శ్రమలో ఉండి, ఆ చెరలో ఉండి.
ప్రార్థన విన్న దేవుడు ఆ జైలు పునాదులు అదిరేటట్టుగా చేశాడు, వారిని బయటికి తీసుకొచ్చాడు. కాబట్టి శ్రమ కలగ్గానే మనం అటు ఇటు పరుగెత్తకూడదు. ఎవరన్నా సాయం చేస్తారేమో, ఈ శ్రమ నుంచి మనల్ని బయటికి తీసుకొస్తారేమో అని మనుషుల వైపు చూడకూడదు. మొట్టమొదటి ఆప్షన్ ఏంటంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి ముందు. దేని కొరకు వచ్చింది ఇది? నన్ను ఆత్మీయంగా ఎదిగించడానికి వచ్చిందా, లేదా నేను చేసిన తప్పును బట్టి వచ్చిందా, లేదా ఇంకా దేవునిలో ఉరుకురికి పని చేయడానికి వచ్చిందా, నా కుటుంబాన్ని ఆశీర్వదించడానికి వచ్చిందా? రెండంతలుగా యోబును ఆశీర్వదించినట్టుగా, యోబుకు ఆ శ్రమ దేవుడే రప్పించినట్టుగా నా మీదకి అలాంటి శ్రమ వచ్చిందా అని మనం పరీక్ష చేసుకొని ప్రభు సన్నిధిలో నిబ్బరంగా ఉంటే దేవుడు ఆ శ్రమలో నుంచి మనల్ని తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం. అంతేగాని ప్రభు నమ్ముకుంటే, ప్రార్థన చేస్తే శ్రమే రాదు అని యాకోబు పత్రికకారుడు అనట్లా, అలా చెప్పట్లేదు ఇక్కడ. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన ఎడల, అంటే సంభవిస్తుంది, సంభవించేదానికి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అదేవిధంగా ఇంకొక మాట ఉంది, మీలో ఎవరికైనా సంతోషము కలిగిన వాడు పాటలు పాడవలెను, కీర్తనలు పాడాలి, స్తుతించాలి దేవుణ్ణి అంటున్నాడు. బాధ కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, ఇరుక్కుపోయినప్పుడు, లేవలేని పరిస్థితుల్లోనేమో మొర్రపెట్టాలి, ప్రార్థన చేయాలి. సంతోషం కలిగినప్పుడేమో దేవుణ్ణి స్తుతించాలి, దేవుడు చేసిన కార్యాలను బట్టి. ఆ సంతోషం నీవు అనుభవించే, నువ్వు పొందినటువంటి కార్యాన్ని బట్టి నువ్వు అనుభవించేటువంటి ఆ సంతోషం దేవునికి కూడా ఇష్టం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరికైనా సంతోషము కలిగిన, సంతోషం అంటే ఎప్పుడు కలుగుద్ది? దేవుని కార్యాలు మన జీవితాల్లో చూచినప్పుడు, దేవుడు మనకు మేలు చేసినప్పుడు, మనల్ని ఒక స్థాయి నుంచి భౌతికంగా, ఆర్థికంగా లేదా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి హెచ్చిస్తున్నప్పుడు మనకి ఆటోమేటిక్గా సంతోషం కలుగుద్ది. సంతోషం కలిగినప్పుడు స్తుతి కూడికలు పెట్టి దేవుని నామాన్ని ఘనపరచాలి. అంటే దేవుని సువార్తను వెల్లడి చేయాలి.
కృతజ్ఞత కలిగి ఆయన గురించి సాక్ష్యం పలకాలి. అంటే సంతోషం కలిగినప్పుడు అలాంటి పనులు చేయాలి. ఇక మూడవది, రోగిగా అయ్యావనుకో, అంటే ఎవడైనా రోగి అయి ఉన్నట్లయితే వాడేం చేయాలంటే సంఘపు పెద్దలను పిలిపించాలి. అంటే సంఘంలో ఉన్నటువంటి ప్రార్థనా పరులైనటువంటి వారిని, దేవుని సేవకుల్ని పిలిచి గృహములో ప్రార్థన జరిగించాలి. ప్రార్థన జరిగించి నూనె రాసి ప్రార్థన చేయించుకుంటే ఆ రోగం బాగుపడుద్ది. ఆ రోగం బాగుపడ్డ తర్వాత దేవునికి మహిమ కలుగుద్ది. దేవునికి స్తోత్రం. అంటే సంఘపు పెద్దలు, దేవుని సేవకులు అందరూ కలిసి రోగి దగ్గర మోకరించి కన్నీరుగార్చి ప్రార్థన చెయ్యాలి. ఎలాంటి ప్రార్థన దేవునికి ఇష్టం. అందరూ ఏక మనసుతో ప్రార్థన చేయాలి. ఆ రోగి లేపబడాలని, దేవుని నామానికి మహిమ రావాలని, దేవా మరలా అతను సంఘములోనికి ఆరాధనకు రావాలి ప్రభువా, మంచం పట్టాడు, లేవనెత్తు ప్రభువా అని ప్రార్థన చేయాలి. అలాంటి సంఘం, అలాంటి పెద్దలు, అలాంటి దేవుని సేవకులు అవసరం, అవసరం. అలాగా సంఘము వృద్ధవుద్ది అని లేఖనం చెబుతూ ఉంది. ఇంకా విశ్వాస సహితంగా చేయబడుతున్నటువంటి ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచుద్ది. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును అని ఉంది. ఎవరు పాపాలు చేసిన వాడైతే? మంచం పట్టినటువంటి రోగి ఒకవేళ పాపం వల్లనే అతనికి రోగం వచ్చి ఉంటే ఈ సంఘ పెద్దలు, దేవుని సేవకులు విశ్వాసముతో కన్నీరుగార్చి ఆ గృహములో ప్రార్థనలు చేసినందున అతను లేపబడతాడు, అతను స్వస్థత పొందుతాడు. స్వస్థత పొందడం మాత్రమే కాకుండా ఆ కార్యము తన పట్ల జరిగినందుకు కృతజ్ఞతగా పాపక్షమాపణ అతనికి కలుగుద్ది. అంటే తన పాపాన్ని ఒప్పుకుంటాడు దేవుని సన్నిధిలో.
నేను ఇలా చేసినందుకే వచ్చింది ప్రభువా, అయినా సంఘం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఆలకించావు, నన్ను లేవనెత్తావు, నా తప్పిదాలు క్షమించు ప్రభువా అని అతను మారు మనసు పొందడానికి, పశ్చాత్తాపడడానికి, క్షమాపణ పొందడానికి సంఘమే కారణమవుద్ది అని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నాలుగు విషయాలు సంఘము ద్వారానే జరగాలట. ముఖ్యంగా ఈ మాటలు ఎవరికి చెప్తున్నాడంటే సంఘం వెలుపల వారికి చెప్పట్లేదు, సంఘములో ఉన్నటువంటి బిడ్డలకే చెప్తున్నాడు. మీలో ఎవనికైనా శ్రమ సంభవిస్తే, మీలో ఎవనికైనా సంతోషం కలిగితే, మీలో ఎవడైనా రోగి అయి ఉంటే ఏం చేయాలో అనే సంగతులు చాలా క్లియర్గా యాకోబు పత్రికాకారుడు సంఘాన్ని ఉద్దేశించి చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఇవి ఫాలో అవడం వలన మనకి పాపక్షమాపణ దొరుకుద్ది. పాపక్షమాపణ దొరికితే దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. అదేవిధంగా బాడీకి జబ్బు చేస్తే, బలహీనత వస్తే, రోగం వస్తే సంఘ పెద్దలు వచ్చి ప్రార్థన చేసినప్పుడు రోగం తగ్గిపోతే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని లేదు, మందుల ఖర్చులు ఉండదు, హాస్పిటల్ ఖర్చులు ఏమీ ఉండవు. దేవుడు స్వస్థపరిచాడనే సాక్ష్యం బయటకు వెళ్తుంది. తద్వారా అనేకులు దేవుణ్ణి నమ్ముకోవడానికి అవకాశం కుదురుద్ది. సంతోషం కలిగినప్పుడు కూడా ఏదైనా దేవుడు ఉద్యోగం ఇచ్చినా, లేదా ఆర్థికంగా హెచ్చించినా, లేదా ఇంకొక రకంగా నీకు దేవుడు ఏదైనా మేలు చేస్తే దాన్ని బట్టి నువ్వు కృతజ్ఞత కూడిక పెట్టి దేవుణ్ణి ఆరాధిస్తే, స్తుతిస్తే, సాక్ష్యం చెప్తే దాని ద్వారా కూడా దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేస్తాడా, వీరికి చేసిన దేవుడు మాకు కూడా చేస్తాడని కొంతమంది దేవుని దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి శ్రమ నుంచి తప్పించబడ్డప్పుడు కూడా మా దేవుడు ఈ శ్రమ నుంచి మమ్మల్ని తప్పించాడని నువ్వు పర్సనల్గా చెప్పినప్పుడు ప్రజలు దేవునికి ఆకర్షించబడతారు. కనుక సంఘము చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఇక్కడ చాలా స్పష్టంగా యాకోబు పత్రికాకారుడు చెబుతూ ఉన్నాడు. కనుక నీ జీవితంలో కూడా శ్రమ వచ్చినప్పుడు, సంతోషం కలిగినప్పుడు, రోగివైనప్పుడు, పాపము చేసి పడిపోయిన పరిస్థితిలో ఉంటే నువ్వు క్షమాపణ ఎలాగ పొందాలో, స్వస్థత ఎలాగ పొందాలో ఈ గ్రంథం ద్వారా నీకు తెలుస్తుంది. కాబట్టి ఈ మాటలు నీ కుటుంబానికి నీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నాను. కనుక ఇలాంటి ప్రార్థనలు మన సంఘాలు మనము అలవర్చుకోవాలి.
తద్వారా దేవుని నామానికి మహిమ వచ్చిద్ది. దేవుని సంఘము, పరిశుద్ధ సంఘం, వధువు సంఘం విస్తరించబడుద్ది. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఈ మాటల ప్రకారంగా శ్రమలు కలిగినప్పుడు నాయన ప్రార్థన చేయడానికి, సంతోషం కలిగినప్పుడు సాక్షులంగా నా తండ్రి అయా అనేకులకు సాక్ష్యం చెబుతూ సంతోషపడడానికి, కృతజ్ఞత కూడికలు పెడుతూ నాయన నిన్ను గనపరచడానికి, అదేవిధంగా రోగంలో ఉన్నప్పుడు నా తండ్రి అందరూ కలిసి నాయన సంఘమంతా కూడి నాయన నూనె రాసి కన్నీరుగార్చి ప్రార్థన చేస్తే రోగాలు బాగు చేస్తానని వాగ్దానం చేస్తావు. నాయన విశ్వాసముతో కలిసి ప్రార్థన చేస్తే ఆ విశ్వాస సహితమైన ప్రార్థన రోగులను స్వస్థపరిచిద్దని చెప్తున్నావు ప్రభా. ఒకవేళ పాపాలు చేసిన వాడు ఆ రోగి అయితే అతడు స్వస్థత పొందుతాడు, అదేవిధంగా క్షమాపణ కూడా పొందుతాడన్నావు ప్రభా. నాయన ఎలాగా నాయన మా సంఘాల్లో మేము మేలు పొందడానికి, ఆశీర్వాదం పొందడానికి కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen.